ఇక్కడ ఏం లేదు, రావాల్సింది రాలేదు, వస్తుంది అనేటువంటి ఊహ, దాని ద్వారా మొత్తంగా వస్తే ఇంత ఉంటుంది అని చెప్పడం తప్ప ఇంట్లో ఇంకోటి లేదు. ఇది ఈ ప్రభుత్వం అనే కాదు, గత ప్రభుత్వం కూడా సేమ్ ఇదే విధానాన్ని చేసింది. రాష్ట్రంలో చాలా, దేశంలో చాలా రాష్ట్రాలు కూడా ఇదే విధానాన్ని అవలంబిస్తా ఉన్నాయి.
రైట్
అయితే ఇది నిజమైనటువంటి బడ్జెట్ కాదు. దీనివల్ల ప్రజలకు ఒక రకమైనటువంటి మన ప్రభుత్వం చాలా బాగా పనిచేస్తుంది, ఆర్థికంగా బలపడ్డమని చెప్పేటువంటి అపోహలు కలిగించే విషయమే తప్ప వాస్తవికత అక్కడ ఉండదు. రెండోది నేను చెప్తా ఉన్నా, ఇలా రుణమాఫీ ఉంది.
right Prasad.
రుణమాఫీకి ప్రభుత్వం ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆ కార్పొరేషన్ కు రుణాన్ని తీసుకొని ఆ రుణాన్ని బ్యాంకుకు కట్టడం ద్వారా ప్రజల రుణాన్ని మాఫీ చేస్తా ఉంది. సరే, మరి ఆ కార్పొరేషన్ కు ఏ రకంగా కడతావు, నువ్వు ఎక్కడి నుంచి కడతావు? ఇదొకటి.
Exactly.
మీరు గత ప్రభుత్వం తీసుకుంటే మనకు ఇలా అత్యంత బలంగా ఇబ్బందికరంగా మారినటువంటి పరిణామం ఏంటంటే విద్యుత్ బకాయిల మాఫీ. ఉచిత విద్యుత్తుకు సంబంధించి 24 గంటల ఉచిత విద్యుత్ గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన తర్వాత కార్పొరేషన్లకు, అంటే విద్యుత్ సంస్థల ఏర్పాటు చేసినటువంటి కార్పొరేషన్లకు బకాయి పడి ఉన్నది. ఇప్పటిదాకా వాటికి ఏదైతే బిల్లులు ఈ ప్రభుత్వం మాఫీ చేసిందో ఆ బిల్లుల్ని కార్పొరేషన్లకు చెల్లించలేదు.
Right.
Yes yes. అయితే దీన్ని
చెల్లించకపోవడం వల్ల వేల కోట్ల రూపాయల బకాయిలు ఇంకా అక్కడ ఉన్నాయి.
యా
రేపు కూడా ఈ కార్పొరేషన్ కూడా మరి అదో రకంగా అయింది. అంటే ఈ రైతాంగం కట్టాల్సినటువంటి
ఇప్పుడు గతంలో ఏర్పాటు చేసినటువంటి కాళేశ్వరం కార్పొరేషన్కి రుణాలు ఇచ్చినటువంటి బ్యాంకుల కన్సార్టియం, ఆ వివాదం మన ముందు అట్లాగే ఉంది ఇంకా.
అదే అదే అట్లా ఉంది. ఇది కొత్త కార్పొరేషన్, నేను అదే చెప్తున్నాను
Yes.
Yes yes
Arvind గారు, ఇది కొత్త కార్పొరేషన్. అయితే నేనేమంటున్నా అంటే ఏదైనా అప్పు ప్రజలు గమనించాల్సింది, మనము గమనించాల్సింది, శూన్యంలో నుంచి సంపద సృష్టి కాదు.
ఎస్
సంపద సృష్టి జరగాలంటే వాస్తవికత మనకు మన మధ్యన సంపద సృష్టి జరగాల్సినటువంటి అవసరం ఉంటుంది.
Right.
yes yes. సంపద సృష్టి జరగాలంటే ఉపాధి కల్పన జరగాలి, ఉపాధి కల్పన జరగాలంటే
ఏదో సాయిబాబా గారు లింగాన్ని సృష్టించిండ్రు, జరగాలి,
పరిశ్రమలు రావాలి.
పరిశ్రమలు రావాలి, లేదా వ్యవసాయ రంగంలో విస్తృత ఉపాధి అవకాశాలు ఉన్నాయి కాబట్టి అక్కడ పెరగాలి.
పరిశ్రమ రాదు. అయితే అవకాశాలు మెరుగుపడతాయి.
అవును,
Yes yes
సరే, ఇప్పుడు ఏమైతుంది, ఇక్కడ కార్పొరేషన్ ద్వారా తెచ్చినటువంటి నిధులతోటి ఈ ప్రభుత్వం 1,00,000 రూపాయలు 2 లక్షల రుణాలు మాఫీ చేస్తుంది. నేను రుణాల మాఫీకి వ్యతిరేకం కాదు, రుణమాఫీని నేను వ్యతిరేకించట్లే.
yeah
కాకపోతే ఆ రుణమాఫీ చేసినప్పుడు ఆ రుణమాఫీ ఎంతైతే డబ్బులు ప్రభుత్వం చేసిందో అంత ఖజానా నుంచి కార్పొరేషన్కు చెల్లించాలి. చెల్లించకపోతే అది మరింత భారం అవుతుంది.
yeah
అంతే కదా.
అది మరింత భారం, మళ్ళా భారం ఎవరి మీద పడుతుంది? మళ్ళా తిరిగి రాష్ట్ర ప్రజల మీదనే పడుతుంది. ఇలా కప్పర ప్రసాదరావు ఒకరికి 2 లక్షల రూపాయలు మాఫీ చేస్తే ఈ 2 లక్షల రూపాయల మాఫీని కప్పర ప్రసాదరావు పేరుతోటి మొత్తం రాష్ట్ర ప్రజలు భరించాల్సినటువంటి అవసరం వస్తుంది.
yeah yes exactly.
Right. ఇక్కడ ఇంకో విషయం కూడా మీరు
కాబట్టి ఈ ఇబ్బంది ఉంటుంది, దీన్ని దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఏదో అడుగుతున్నారు మీరు, చెప్పండి.
ఎస్ yes Prasadarao గారు ఇందాక మాట్లాడుతూ కేసీఆర్ గత ప్రభుత్వంలో అనవసర ప్రాజెక్టుల పైన
Yeah నిరర్ధక ప్రాజెక్టులు లేదా ఉత్పాదకత లేని ప్రాజెక్టులు అనేది ఆయన ఉద్దేశం.
లేని ప్రాజెక్టుల పైన ఆయన ఉద్దేశం అయి ఉండొచ్చు.
యా
కాకపోతే ఈరోజు స్వయంగా కేసీఆర్ ప్రాజెక్టు దగ్గరికి వెళ్ళబోతున్నారు. అసలు ఆ ప్రాజెక్టు వల్ల ఉపయోగాలు ఏంటి, ఆ ప్రాజెక్టు రాష్ట్రానికి ఎంత మేలు చేకూర్చింది, ఇవన్నీ నేను వెళ్ళి చెప్తానని ఆయన బయలుదేరబోతున్నారు అసెంబ్లీ తర్వాత. మీరేమో నిరర్ధక ప్రాజెక్టులు అంటున్నారు. ఏంటి అరవింద్ గారు?
దీన్ని ఒకటే దీని మీద అంటే అరవింద్ గారు కూడా దీని మీద బహుశా స్టడీ చేసి ఉంటారు కాబట్టి నేను అడుగుతా ఉన్నా.
యా
ఈ ప్రాజెక్ట్ కి కార్పొరేషన్ నుంచి లోన్ తీసుకున్నారు, కాళేశ్వరం కార్పొరేషన్ ఏర్పాటు చేసినారు, ఏదో ఒక బ్యాంక్ నుంచి లోన్ తీసుకున్నారు.
యా ఒక బ్యాంకు కాదు, ఇక్కడ కాళేశ్వరం కార్పొరేషన్కి బ్యాంకుల కన్సార్టియం లోన్ ఇచ్చింది.
లోన్ రీపేమెంట్ విధి విధానాలు ఉంటాయి. ఎన్ని లోన్ అయినా అరవింద్ గారు దీనికి విధి విధానాలు ఉంటాయి.
Yeah
అంటే లోన్ రీపేమెంట్ కు సంబంధించిన విధి విధానాలు ఉంటాయి.
yeah
ఆ లోన్ రీపేమెంట్ కు సంబంధించిన విధి విధానాలతో ఇప్పటికి ఈ రాష్ట్ర ప్రభుత్వమైనా దాన్ని బయట పెట్టాల.
yes
ఏ
ఎస్,
yes correct.
రకంగా మీరు తిరిగి రుణాలు చెల్లించదలుచుకున్నారు అంటే అందులో ఏముంటదంటే, నాకు తెలిసి ఏముంటదంటే, కాళేశ్వరం ద్వారా ఇగో ఇన్ని టీఎంసీల నీటిని మేము నిల్వ చేసినాము, ఈ నీటిని రైతాంగానికి అమ్ముతాము, రైతాంగం ఇచ్చేటువంటి
Yeah అదొకటే కాకుండా అంటే కాస్ట్ బెనిఫిట్ రేషియో ఏదైతే ఉంటుందో, అంటే ఎంత కాస్ట్ ఇంకర్ అయింది, ఎంత అవుట్పుట్ రాబోతుంది, అంటే నిల్వ చేసినటువంటి నీటిని పొలాలకు పారించడం ద్వారా వచ్చేటటువంటి అవుట్కమ్, ఈ అవుట్కమ్ మూలంగా పెరిగే జీడిపి, దాని ద్వారా ప్రభుత్వానికి ఇంత ఆదాయం వస్తుంది అని ఇచ్చినటువంటి ప్రొజెక్షన్. ఇక్కడే కాగ్ అభ్యంతర పెట్టింది. సుమారు 6 సార్లు 7 సార్లు కాగ్ అభ్యంతరాలకి సంబంధించినటువంటి రికార్డ్స్ ఉన్నాయి.
ఓకే.
దానికి సంబంధించినటువంటి రికార్డ్స్ని స్టడీ చేస్తే ఒక క్లియర్గా మాట్లాడుతున్న విషయం ఏంటంటే, ఎకరానికి వచ్చేటటువంటి నికరమైనటువంటి రాబడి, ఆ రాబడిని మ్యాగ్నిఫై చేసి చూపించారు అనేటటువంటిది ప్రధానమైన అంశం.
ఉన్నాయి.
అంటే ఎకరానికి రాబడి 10,000, 20,000, 30,000 ఉంటే దాన్ని 3 లక్షలుగా చూపించారు అని ఇక్కడ అంటే మ్యాగ్నిఫై చేసి చూపించారు, భూతద్దంలో పెట్టి చూపించారు.
వాస్తవ పరిస్థితులకు సంబంధం లేకుండా చూపించారు.
చూపించి వాస్తవ పరిస్థితికి సంబంధం లేకుండా ఇచ్చినటువంటి డిపిఆర్ అని డిపిఆర్ మీద సిడబ్ల్యూసి కామెంట్స్ ఉన్నాయి. అదే సందర్భంలో డిపిఆర్ మీద కాగ్ కామెంట్స్ ఉన్నాయి.
కాగు ఇక్కడ ఒక విషయం అరవింద్ గారు లేకపోతే ప్రసాద్ గారు, సరే ఇంత కష్టపడి కన్సార్టియం నుంచి లోన్ అప్రూవ్ చేసుకొని తీసుకొని సరే ఎలాగో కడుతున్నారు అనుకుందాం.
యా
పోనీ ఆ ప్రాజెక్టు ఇంత కష్టపడి ఇంత రాష్ట్ర ప్రజలపైన భారం వేసి కట్టినందుకు అది ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది the biggest question అని అడిగితే.
ఇప్పుడు ఇదొక ప్రధానమైన అంశం విజయ్. 2019లో ముగ్గురు ముఖ్యమంత్రులు కలిసి ప్రారంభించినటువంటి ప్రాజెక్టు, అది కూడా మేడిగడ్డ బ్యారేజ్ మీద నుంచి ప్రారంభించారు. ఆ మేడిగడ్డ ఇప్పుడు దానికి పైనుంచి కింద దాకా పగుళ్ళు వచ్చింది, ఆ నీళ్లు నిలబడవు.
పగుళ్ళు ఉన్నటువంటి పరిస్థితి,
దాని విషయం పక్కన పెడదాం.
గేట్లు ఎత్తేసి పంపిస్తున్నటువంటి పరిస్థితి.
యా దాని విషయం కాసేపు పక్కన పెట్టి ఆలోచిస్తే కాస్ట్ బెనిఫిట్ రేషియో విషయానికి రావాలి అంటే, దాంట్లో ఇచ్చినటువంటి అవుట్కమ్ రావాలంటే ప్రాథమికమైన అంశం ఏంటంటే ఫీల్డ్ కెనాల్స్, డిస్ట్రిబ్యూటరీ ఛానల్స్ ఉండాలి. అవి లేవు ఇవాటికి. అంటే ఒక 6 నెలల క్రితమో 7 నెలల క్రితమో నేను ఒక మిత్రుడు కలిసి వేసినటువంటి ఏదైతే ఆర్టీఐకి మేము ఒక్క ఆర్టీఐ వేస్తే దాదాపు 20 మంది జిల్లా అధికారులు దాన్ని స్పందించారు.
అది కాదండి, డిస్ట్రిబ్యూషన్ ఛానల్స్ లేకుండా పొలాలకు నీళ్ళు ఎలా వెళ్తాయి అసలు?
స్పందించిన డిస్ట్రిబ్యూటరీ కెనాల్స్ లేనటువంటి పరిస్థితి ఉంది, ఫీల్డ్ ఛానల్స్ అసలు లేవు.
అసలు ఎలా వెళ్తాయి మరి పొలాలకు నీళ్లు?
నేను దానికి ఒక మంచి ఎగ్జాంపుల్ కూడా చెప్తా. కపర్ ప్రసాద్ గారికి కూడా మంచి అకాడమిక్ సబ్జెక్ట్ అవుద్ది. ప్రసాద్ గారు ఇక్కడ ఒక మంచి అకాడమిక్ సబ్జెక్ట్ చెప్తున్నా.
చెప్పండి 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 చెప్పండి.
ఒక రైతు తన 9 ఎకరాల పొలంలోది, నేను 3-4 సార్లు ఇదే షోలో నుంచి చెప్పాను, 9 ఎకరాల పొలంలోని 6 ఎకరాలని కాళేశ్వరం కాలువల కోసం ఇస్తే ఆ మిగిలిన 3 ఎకరాలు పారటం కోసం ఒకటే బిట్లో ఉన్నటువంటి 6 ఎకరాల పొలం కాలువకి ఇచ్చేస్తే మిగతా 3 ఎకరాలు సాగు చేయటానికి బోర్ వేసుకోవాల్సిన పరిస్థితి ఉంది.
కాళేశ్వరానికి ఇస్తా.
దీన్ని ఎట్లా చూడాలి? ఇంకెక్కడ కాస్ట్ బెనిఫిట్ రేషియోలో చూపించినటువంటి అవుట్కమ్ రావటం అనేది పక్కబెడితే అసలు ప్రాథమికమైనటువంటి అవుట్కమ్ రావాలంటే ఫీల్డ్ కెనాల్స్, డిస్ట్రిబ్యూటరీ ఛానల్స్ ఇవి చాలా ముఖ్యం అనేటటువంటి విషయం ఎవరైనా నీటిపారుదల నిపుణులు కానీ మనలాగా కొంచెం లాజికల్గా ఆలోచించే వాళ్ళు కానీ అర్థమవుతుంది.
అవును,
అవి ఎక్కడా లేకుండా ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు వలన తెలంగాణ అన్నపూర్ణ అయింది, నిధుల సస్యశ్యామలమైంది అని చెప్పటం దానికి సంబంధించినటువంటి
సస్యశ్యామలమైంది, కోటి ఎకరాలకు. ఏంటి ప్రసాద్ గారు మీరెలా చూస్తారు? అంటే ఇవన్నీ పక్కన పెడితే, దాని ఆదాయము ఖర్చు పక్కన పెడితే అసలు ఇది ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది కదా అంత గట్టి.
అదే ఇప్పుడు అరవింద్ర గారు చెప్పిన దాంట్లో స్పష్టంగా అంటే చాలా లాజిక్ ఉంది. దీన్ని తెలంగాణ ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి, ఆలోచన చేయాలి. నేను ఇప్పుడు వారు చెప్పినారు మాది గజ్వెల్, నేను తిగులు గ్రామం, మా గ్రామం నుంచి వాగు పోతుంది, Kudavelli వాగు అంటారు.
yeah yeah
Errabelli పక్కనున్న చేబర్తి చెరువు నుంచి స్టార్ట్ అయ్యేటువంటి వాగు మాది.
yeah
ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో పెద్ద ప్రాజెక్టు మల్లన్న సాగర్ కింద వస్తుంది, ఇటు పక్కన కొండపోచమ్మ సాగర్ ఉంటుంది.
yeah yeah
Mallanna సాగర్కి కొండపోచమ్మ సాగర్కి మధ్యన ఈ కాలువ ఉంటుంది. ఇప్పుడు వీరు చెప్పిన దానికే చెప్తా ఉన్నా, ఆ కాలువ నుంచి ఇప్పటిదాకా స్టిల్ ఈ రోజు దాకా మా ఊర్లో ఒక్క ఎకరానికి కూడా నీళ్లు రాలేదండి.
yeah yeah
ఒక్క ఎకరానికి కూడా నీళ్లు రాలే.
yeah
okay.
కారణం ఏంది? ఫీడర్ ఛానల్స్ లేవు. మీకు Mallanna Sagar నుంచి కొండపోచమ్మ సాగర్ పోవడానికి పెద్ద కాలువ తవ్విండే తప్ప మరి ఇక్కడ ఈ గ్రామాలకు రైతుల పొలాలకు వెళ్ళడానికి ఎక్కడా ఛానల్స్ లేవు, కెనాల్స్ లేవు.
yes yes yes.